స్ట్రైట్గా to the point, Revanth Reddy గారి బినామీ కంపెనీ మీద సిబిఐ దర్యాప్తుకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇది news, breaking news. Revanth Reddy గారు పిసిసి ప్రెసిడెంట్గా, ఎంపీగా ఉన్నప్పుడు ఏదైతే వాహనం T S zero seven five F F triple zero nine, ఈ వాహనం కేఎల్ఎస్ఆర్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. దాన్ని రేవంత్ రెడ్డి గారు ఉపయోగించారు. ఇక కేవలం ఒక కారు ఇచ్చినందుకేనా, లేకపోతే నిజంగానే వారిద్దరు చాలా దగ్గరి స్నేహితులా, లేకుంటే రేవంత్ రెడ్డి గారి బినామీ కంపెనీయా అని పదే పదే చాలాసార్లు కూడా అడిగినాం. ఈ రెండు సంవత్సరాల్లోనే ఈ దివాలా తీసిన కంపెనీకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆరు వేల కోట్ల కాంట్రాక్టులు ఇచ్చింది. ఆరు వేల కోట్ల కాంట్రాక్టులు. కానీ దారుణం ఏంటంటే ఈ కంపెనీకేమో ఒకవైపు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కాంట్రాక్టులు వస్తాయి, ఆ ప్రభుత్వమేమో ఎంత ఆ ఆ కంపెనీ KLSR కంపెనీ ఎంత దివాలా తీసిందంటే మొన్న నెల క్రితం ఇండియన్ బ్యాంక్ నుంచి, అంటే పదిహేను అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున పదిహేను లక్షల రూపాయలు అప్పు తీసుకుంటుంది. కనీసం పదిహేను లక్షలు కూడా లేని ఆ కంపెనీ, ఇంత దివాలా తీసిన కంపెనీ, దానికి ఆరు వేల కోట్ల కాంట్రాక్టులా? ఆ కంపెనీ విషయం మీద రెండు రోజుల క్రితం రెండు రోజుల క్రితం హైకోర్టులో విచారణ జరిగింది. ఇదే కంపెనీ ఆల్రెడీ ఎన్సిఎల్ఏటి చెన్నైలో ఒక జడ్జి గారు నా మీద ఒత్తిడి పెడుతున్నారు, ఫేవరబుల్గా ఆర్డర్ ఇవ్వాలి, ఆ కంపెనీకి ఫేవరబుల్గా ఆర్డర్ ఇవ్వాలి అని నా మీద ఒత్తిడి పెడుతున్నారు, నేను ఈ ఒత్తిడిలో తీర్పు ఇవ్వలేనని తప్పుకున్నారు. అదో పెద్ద సంచలనమైంది. Supreme court C J I B R Gavai గారు కూడా దాని మీద విచారణ చేపట్టాలని ఆదేశించారు. రెండు రోజుల క్రితం హైకోర్టులో జరిగిన విచారణ ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది. ఒక ఒక రెండు మూడు కంపెనీలు, చిన్న కంపెనీలు వాళ్ళు ఇందులో కాంట్రాక్టులు చేస్తే వాళ్ళకి ఎన్నో లక్షల రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు వాళ్ళకి బిల్లులు ఇవ్వాలి. ఆ బిల్లులు కూడా ఎగ్గొడుతున్న కంపెనీ ఇది. వాళ్ళు ఏకంగా సిబిఐ సిబిఐకి ఫిర్యాదు చేసి సిబిఐ ఎందుకు దీని మీద చేపడతలేదు అని హైకోర్ట్ ఆఫ్ తెలంగాణకు అప్రోచ్ అయ్యారు. ఇది వీడియో ప్రొసీడింగ్స్ మీకు చూపెట్టలేము కాబట్టి ఇగోండి మొన్న జరిగిన ప్రొసీడింగ్స్కి సంబంధించిన ఫోటో ఇది, సిబిఐ విచారణకు సంబంధించిన ఫోటో ఇది. హైకోర్టు జడ్జి గారు సిబిఐ రిటర్న్ రిప్లై ఇవ్వాలి, కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రా సంస్థ సిబిఐ రిటర్న్ రిప్లై ఇవ్వాలి కేఎల్ఎస్ఆర్ మీద సిబిఐ దర్యాప్తు విషయమై అని హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదిలా ఉంటే కేవలం రెండు గంటల క్రితం ఈరోజు ఎన్సిఎల్ఏటిలో ఇగోండి, మీకు రెండు రోజుల తర్వాత వీటికి సంబంధించిన ఆర్డర్ కాపీసు అప్లోడ్ అయిన తర్వాత ఈ రెండు ఆర్డర్ కాపీస్ కూడా మీకు ఇస్తాం. ఎన్సిఎల్ఏటి ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఈ సంస్థ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ అనే సంస్థ వాళ్ళ మీద ఈ దివాలా తీసిందనే కేసు నడుస్తున్నది కాబట్టి ఆర్థిక లావాదేవీలు ఆపేసేయాలా కంపెనీ అని ఈరోజు ఇద్దరు న్యాయమూర్తులు విన్న ఈ బెంచ్లో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవైపేమో తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సిబిఐ దర్యాప్తు చేయండి అని సిబిఐకి, ఇంకోవైపు ఎన్సిఎల్ఏటి బెంచ్ ఏమో వీళ్ళు ఆర్థిక లావాదేవీలు ఆపివేయాలని కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ ఎలాంటి ఆర్థిక లావాదేవీలు చేపట్టవద్దని ఎన్సిఎల్ఏటి ప్రిన్సిపల్ బెంచ్ ఢిల్లీలో రెండు గంటల ముందు వాళ్ళ ఆదేశాలు ఇస్తే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమేమో ఇగోండి జన్గావ్ కొమరెల్లి వర్క్స్ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్కి నూట అరవై ఎనిమిది కోట్లు, సూర్యాపేటలో పాలేర్ రిజర్వాయర్ వర్క్స్ చేయనీకి నూట తొంభై ఒక కోట్లు, వికారాబాదు డిస్ట్రిక్ట్లో Mahabub Nagar Vikarabad four lane road వేయడానికి నూట పదహారు కోట్లు, కోదాడ్లో రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్కి మూడ మూడు వందల పంతొమ్మిది కోట్లు, షాద్ నగర్ పరిగి రోడ్ వేయడానికి ఫోర్ లేన్ చేయడానికి నూట ఎనభై ఐదు కోట్లు, కొడంగల్లో వెటర్నరీ సైన్స్, రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో కూడా కొడంగల్లో వెటర్నరీ సైన్స్ కాలేజ్ నిర్మాణంకి నూట నలభై ఐదు కోట్లు. యంగ్ ఇండియా సంస్థ వాళ్ళ వెబ్సైట్లో పెట్టుకున్నారు. ఇటు గురుకుల పాఠశాలలను పట్టించుకున్నాడు లేదు కానీ యంగ్ ఇండియాకి ఈ కేఎల్ఎస్ఆర్ మొత్తం వాళ్ళు చెప్పుకునేదే, మేము ఎక్కడనో చెప్తలేము. ఇగోండి కేఎల్ఎస్ఆర్ మొత్తం ఆరు వేల కోట్లు, ఇప్పుడు ఆన్ గోయింగ్ రెండు వేల ఐదు వందల కోట్లు. ఇంకా చాలున్నాయి, ఇంకా బయటికి నెలల కిస్తీల వారీగా. ఇంకొకటి కూడా కోదాడ్లో మున్సిపల్ డిపార్ట్మెంట్, మున్సిపల్ మంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గారు. మొన్న కోదాడ్కి సంబంధించి కూడా దానికి కూడా అప్రూవల్ దొరికింది అని. ఒకవైపేమో హైకోర్టు ఆ పలానా కంపెనీ మీద సిబిఐ విచారణ చేపడుతుందని రెండు రోజుల క్రితం చెప్తుంది. ఎన్సిఎల్ఏటి అంటే దివాలా తీసిన కంపెనీలు పట్టే విచారణ ఏదైతే కోర్టు ట్రిబ్యునల్ చేస్తుందో ఎన్సిఎల్ఏటి కూడా వీళ్ళ ఆర్థిక లావాదేవీలు ఆపేయండి, తదుపరి తీర్పు వచ్చే వరకు, తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు, న్యాయమూర్తులు ఆదేశాలు ఇచ్చే వరకు, అప్పటి వరకు ఎలాంటి ఎకనామిక్ ట్రాన్సాక్షన్స్ ఈ కంపెనీ జరపవద్దు అని చెప్పినప్పుడు ఇన్ని వేల కోట్ల కాంట్రాక్టు ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారికి ఈ కంపెనీ మీద ఎందుకింత ప్రేమ?
బినామీ కంపెనీ కాబట్టేనా? బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నది. ఒకవైపు సిబిఐ దర్యాప్తు జరుగుతున్న మీ బినామీ కంపెనీ, ఇంకోవైపు ఎన్సీఎల్ఏటీలో దివాలా తీసిన ఈ కంపెనీ, పదిహేను లక్షల రూపాయల అప్పు తీసుకుంటున్న ఈ కంపెనీ బ్యాంకు నుంచి, ఇండియన్ బ్యాంకు నుంచి జీతాలు కట్టుకోవడానికి వాళ్ళ ఎంప్లాయీస్కి మూడు మూడు నెలలకు ఒకసారంట, నాలుగు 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 నెలలకు ఒకసారంట వాళ్ళ ఎంప్లాయీస్కి అక్కడ బౌన్సర్లను పెట్టి జీతాలు ఇవ్వకుండా జీతాల కోసం కూడా అప్పులు తీసుకుంటున్న ఈ కంపెనీకి రేవంత్ రెడ్డి గారు యంగ్ ఇండియా రోడ్లు, కొడంగల్లో వెటర్నరీ కాలేజీలు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏది పడితే అది వేల కోట్ల కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. తక్షణమే ఈ అన్ని కాంట్రాక్ట్లను కూడా రద్దు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. వీళ్లకు ఎంతసేపు వీళ్ళ స్కామ్ల గురించి చర్చ జరగొద్దంట, ఈ స్కామ్లు బయటికి ఎట్లా వస్తున్నాయో దాని మీద విచారణ జరగాలనంట. ఇక్కడనేమో సిబిఐ విచారణ జరుగుతుంది, దమ్ముంటే హెచ్ఐఎల్టీపీ మీద కూడా సిబిఐ విచారణ పెట్టండి. దాని మీద విచారణ పెట్టకుండా ఆ సమాచారం బయటికి ఎట్లా వచ్చిందో దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అంట. అందుకే ఇవాళ ఏం చేస్తున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అబ్బాయి మీద ఎఫ్ఐఆర్ అయితే దాన్ని కప్పేద్దాం, హెచ్ఐఎల్టీపీ మీద స్కామ్ ఏదన్నా వస్తే రకరకాల టాపిక్లు మాట్లాడదాం, పవన్ కళ్యాణ్ అందాం, ఇంకేదన్నా మాట్లాడదాం, బాలసుబ్రహ్మణ్యం గారిది కాంట్రవర్సీ చేద్దాం, అన్ని ఏది పడితే అది కాంట్రవర్సీ చేద్దాం. హెచ్ఐఎల్టీపీ ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణం గురించి ఎట్టి పరిస్థితుల్లో డైవర్ట్ చేద్దాం, ఇలాంటి స్కాములు బయటికి తీసినప్పుడు గప్చుపుందాం, మాట్లాడొద్దు. ఇలా ఎక్కడికక్కడ కుంభకోణాలు చేసుకుంటూ కాంట్రాక్టులు కమిషన్ల కోసం కాంట్రాక్టులు చేసే వాళ్లకు తెలంగాణ గ్రామ దేవతల గురించి ఏడ తెలుస్తుంది? రేవంత్ రెడ్డి గారు ఎల్లమ్మను, పోచమ్మను, మాంకాలమ్మను, పెద్దమ్మ తల్లిని వీళ్ళందరూ కూడా గ్రామ దేవతలు. ఒకళ్ళు గ్రామం ఆరోగ్యం కోసం, ఒకళ్ళు గ్రామంలో ఉన్న పశు సంపద, వేప చెట్టు, పర్యావరణం, ఎలాంటి రోగాలు రాకుండా ఇలా ఒక్కొక్క దేవతకు తెలంగాణ సమాజం పూజిస్తుంది. నువ్వు కేవలం మతాలను కాదు, తెలంగాణ సంస్కృతిని కూడా అవమానపరిచినవు. నీకెంతసేపు తెలంగాణ బాగు కాదు, తెలంగాణ గ్రామాల బాగు కాదు, నీ కాంట్రాక్ట్లు నీ కమిషన్లు నిండినాయా, నీ జేబులు నిండినాయా, గంతే, ఇక్కడ వరకే. అందుకే డైవర్ట్ చేయడానికే మెస్సీ మెస్సీ వస్తున్నారు, మంచిదే, అదొక ప్రైవేట్ ప్రోగ్రాం, ప్రభుత్వ ప్రోగ్రాం కాదు. అందుకే మూడు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు. ఒక ప్రైవేట్ ఈవెంట్కి వస్తున్నాడు, మంచిదే, కానీ రాష్ట్రం మొత్తం రేవంత్ రెడ్డి గారు చెడ్డీలేసుకొని ఫుట్బాల్ ఆడేదే మాట్లాడాలి కానీ ఈ ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణం గురించి మాట్లాడొద్దు. ఈ KLSR అనే ఇన్ఫ్రా సంస్థ మీద సిబిఐ విచారణ, రేవంత్ రెడ్డి గారి బినామీ సంస్థ మీద సిబిఐ విచారణకు ఆదేశాలు వచ్చినా దాన్ని తొక్కేసేయాలి, ఎలాంటి మీడియాలో చర్చ రాకుండా. దయచేసి మేము మీడియా వారిని కోరుతున్నాం, ఇవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉన్నది, మీరు చర్చ పెట్టాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు చెడ్డీలు వేసుకొని ఫుట్బాల్ ఆడితే దానికి స్పోర్ట్స్ సెగ్మెంట్లో టైం ఇవ్వండి, కానీ స్టేట్ అఫైర్స్, పొలిటికల్ అఫైర్స్లో ఇలాంటి ఒక స్కాండల్స్, ఇలాంటి ఒక కరప్షన్, నేరుగా డబ్బులు సంపాదించుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయి ఉన్న కంపెనీస్ విషయం మీద ఇవాళ రాష్ట్రం ఇలాంటి సీరియస్ ఇష్యూస్ మాట్లాడాలి. ఎక్కడికక్కడ మూకుమ్మడి నడుస్తున్నది. ఇదే ఇక్కడనే ఇదే కుర్చీలో కూర్చొని సుమారు వారం పది రోజుల క్రితం అనుకుంటా జగదీశ్వర్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల విషయం మీద తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మీరు నరదిష్టి అనడం తప్పు అని దాన్ని ఖండించారు. కానీ పది రోజుల నుంచి ఏ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే ఈ హెచ్ఐఎల్టీపీ వివాదం, రకరకాల కుంభకోణాలు అన్నీ బయటికి వస్తున్నాయో, బీఆర్ఎస్ నాయకులు మొత్తం కూడా దాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి, ఇండస్ట్రియల్ పార్క్స్కి విజిట్ చేయడానికి కూడా టీమప్ అయ్యి ఇవన్నీ నడుస్తున్నాయో, లైన్ కట్టి నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ అయిన ఒక యువకుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ప్యాంటు తీసి బట్టలు కూడా తీసి కొడతాం అని డైలాగు. సినిమాటోగ్రఫీ మంత్రి గారు వచ్చి నిన్న సినిమాలు ఆపేస్తాం, పొన్నం ప్రభాకర్ గారు వచ్చి ఇంకోటి చేసేస్తాం, ఇంకొక ఎమ్మెల్యే వచ్చి ఇంకోటి ఆపేస్తాం, ఇట్లా ఎక్కడికక్కడ కూడా డైవర్ట్ చేయడానికి ఇదే మాట్లాడుతున్నారు.